Hello friends, welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు మన రాజధానిలో ఏం పనులు జరుగుతున్నాయి ఏంటి అనేది అయితే చూపించడానికి వచ్చామన్నమాట. దానిలో భాగంగా మనమైతే ఇప్పుడు చూసుకున్నారు కదా, వెనకాల భారీ భారీ వెహికల్స్ అయితే ఉన్నాయి. అవి ఏంటి ఏంది అనేది ఈ వీడియో మొత్తం చివరి వరకు అయితే చూడండి. ఇది వచ్చేసి హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్ అండి. ఎలా జరుగుతున్నాయి పనులు, ఎంతవరకు మొదలైనవి అనేది కూడా చూద్దాం మనం ఈ వీడియోలో, చూసేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు చూస్తుంది వచ్చేసి వీళ్ళు వర్కర్ల కోసం నిర్మించుకుంటున్న గృహాలండి. ఇవి ఒక చిన్న కాలనీ లాగైతే నిర్మించారు. అలాగే చూసుకుంటే ఈ మిషన్లు అనేవి ఇంకా ఎక్స్ట్రాగా అయితే తీసుకొచ్చారండి. చూడొచ్చు మనం ఈ అంతా పెద్ద మిషన్లు. ఇవన్నీ చూసుకుంటే ఇవి పైకి లిఫ్ట్ చేసి రాడ్స్ కానీ అవి ఏవైనా అందించే మిషన్ ఇది అన్నమాట. అలాగే ఇది చూసుకుంటే పిల్లర్స్ భూమి లోపలికి వేసే మిషనరీ అది. వీళ్ళు కూడా ఇక్కడ మనకి ఒక సైడ్ వాల్ లాగా ఇది ఇనప ఫెన్సింగ్ వేస్తారు కదండి, దానికోసం అయితే తీశారనమాట. ఈ ఫెన్సింగ్ అనేది కూడా వేస్తారు. ఇవి చూడొచ్చు మీరు లోపల మనం సైట్ లోపలికి వచ్చాం. ఇలాగా ఫ్లాగ్స్ అయితే పెట్టుకున్నారు. అలాగే ఈ మిషనరీని కూడా చూడండి ఒకసారి. ఇవైతే మనకి రెండు మిషనరీ అనేది ఎక్స్ట్రాగా తీసుకొచ్చారండి. ఆ వెనక పక్క చూసుకునే కూడా ఎక్స్ట్రాగా తీసుకొచ్చారు. ఇంతకుముందు మనం చెప్పుకున్నప్పుడు తీసుకొచ్చింది మొత్తం సైట్లోకి అయితే వెళ్ళిపోయినాయి. ఆ చివర సైట్లో పని కూడా జరుగుతుంది చూడొచ్చు. ఈ హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్ అనేది ఏంటంటే అండి, ఇవి మొత్తం ఒక 1200 అపార్ట్మెంట్లు అయితే వస్తాయండి. G+18 అంటే గ్రౌండ్ ఫ్లోర్తో పాటు 18 అంతస్తులుగా అయితే ఉంటాయి అన్నమాట. ఇవి మొత్తం అయితే 850 కోట్లతో అయితే ఈ ఎన్సిసి ప్రాజెక్ట్ వాళ్ళు అయితే చేపడుతున్నారండి. వీళ్ళకైతే 800 కోట్లకైతే మనకి టెండర్లు అనేవి పిలిచారండి. ఆ టైంలో ఏంటంటే మనకి ఎల్ఎన్టీ సంస్థ అలాగే ఈ ఎన్సిసి రెండు గ్రూపులకు గాను ఈ రెండు సంస్థలకి పోటీ పడిందండి. దానిలో భాగంగా మన ఎన్సిసి సంస్థ వాళ్ళైతే దీన్ని 856 కోట్లకైతే దీన్ని కైవసం చేసుకున్నారనమాట. దానిలో ప్రకారంగా వీళ్ళైతే ఒక 10 రోజుల నుండి దాదాపు భారీ మిషనరీ అయితే తీసుకొస్తున్నారండి ఎన్సిసి సంబంధించి. చూడొచ్చు మీరు అదంతా.
ఈ ఎన్సిసికి సంబంధించిన వాళ్ళయే ఇది కార్మికుల కాలనీ అయితే నిర్మిస్తున్నారు. అది కూడా దాదాపు పూర్తిగా వచ్చింది, చూడొచ్చు. లోపల వర్కర్లు కూడా ఉన్నారనమాట. వాళ్ళ కోసం ఇది వచ్చేసి వాటర్ ట్యాంకీ అండి. అలాగే లోపల చూసుకుంటే భారీగా మనకి ఈ ఇసుక, ఈ కంకర, ఈ కాంక్రీట్కి సంబంధించింది. అలాగే వెనక పక్క చూసుకుంటే అది మిక్సర్ ప్లాంట్ అండి, ఎన్సిసి వాళ్ళది. వాళ్ళు మిక్సర్ ప్లాంట్ కూడా ఒకటి పెట్టుకున్నారు. ఇది చూస్తున్నారు కదండి మొత్తం సైట్ లోపల ఎలా ఉంది అనేది. మొత్తం సైట్ని అయితే నీట్గా శుభ్రం చేసుకొని మనకి శంకుస్థాపన అనేది జరుగుతుందండి. ఆ చివర చూడొచ్చు మీరు, ఇది కూడా భారీగా అయితే తీసుకొచ్చారు. ఇవైతే కొత్తగా వచ్చినాయండి ఈ మిషనరీ. మనకి ఇంతకుముందు వచ్చిన మిషనరీ వెళ్ళిపోయింది అనమాట సైట్లోకి. చూడొచ్చు ఇది ఎంత భారీగా ఉన్నాయి అనేది. అలాగే మనం ఒకసారి అటువైపు వెళ్దామండి. అలాగే కొంచెం వాయిస్ డిస్టర్బెన్స్ వచ్చినా కానీ కొంచెం ఇది చేసుకొని చూడండి, కొంచెం చివరి వరకు అయితే చూడటానికి ప్రయత్నం చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని లైక్ చేయండి. ఇంకా కొంతమందికి సజెషన్ అనేది అయిద్దండి. ఇవి మొత్తం త్రిబుల్ బెడ్రూము అలాగే డబల్ బెడ్రూము దాంతోపాటు అయితే వస్తాయండి. మనకి ఇక్కడ చూసుకుంటే మొత్తం మనకి వాలీబాల్ ఆడుకుంటా కానీ పార్కులు కానీ మనకి మొత్తం అనేది దీనిలోనే ఉంటాయన్నమాట. ఇది మొత్తం మనకి 1200 గృహాలు అయితే నిర్మిస్తారండి భారీగా. ఇవి వచ్చేసి APCRDA వాళ్ళ ఆధ్వర్యంలో అయితే జరుగుతాయండి ఈ పనులు అనేవి, హ్యాపీనెస్ట్ ప్రాజెక్టు పనులు అనేవి. ఒకసారి మనం అటువైపుకి వెళ్ళి చూద్దాం లోపలికి. సైట్లో చూడొచ్చండి మీరు లోపల మనకి సైట్లో ఇది ఫస్ట్ మిషనరీ అయితే లోపలికి వెళ్ళిందనమాట. అలాగే పనులు కూడా మొదలుపెట్టారు. అక్కడ వర్కర్లు, ఇంజనీరింగ్ వర్కర్లు ఉండడం గమనించవచ్చు మీరు మొత్తం. అలాగే ఇక్కడ మిషన్ కూడా ఒకటి రెడీ చేసుకుంటున్నారండి. మొత్తం సెట్టింగ్లు అనేవి చేసుకుంటున్నారు మిషన్స్కి.
కొంచెం వాయిస్ డిస్టర్బెన్స్ ఉన్నా కొంచెం అడ్జస్ట్ చేసుకొని చూడండి. చివరి వరకు వీడియో చూడటానికి ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నారు కదండి, మొదలు పెట్టారనమాట. పూలు కట్టుకొని పూజ అయితే చేశారండి. మంచిగా పూజ చేసుకొని అయితే మొదలు పెడుతున్నారు. ఇది ఫ్రెండ్స్ మన హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్ దగ్గర. అలాగే ఒకసారి లేఅవుట్కి పనులు అనేవి జరుగుతున్నాయి కదండి, లేఅవుట్ రోడ్స్ కోసం అవి కూడా చూపిమన్నారు కదా, ఒకసారి వీడియోలో అయితే చూపిస్తా అండి. ఇవి మొత్తం ఈ లేఅవుట్కి సంబంధించిన రోడ్డు పనులండి జరుగుతుంది వచ్చేసి. ఇది మొత్తం మనకి హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్ పక్కన జరుగుతున్నాయి అనమాట. చూస్తున్నారు కదా, లోపల మొత్తం క్లీన్ అనేది చేస్తున్నారు. అలాగే ముందు వైపు కూడా జరిగినాయండి అదే పనులు, లేఅవుట్కి సంబంధించిన రోడ్డు పనులు, అవి కూడా చూపిస్తా ఒకసారి. ఈ ప్రాజెక్టు ముందే అనమాట, పక్కన కూడా లేఅవుట్ రోడ్స్ అయితే చేశారు. ఇదిగోండి, ఇలాగా లేఅవుట్ రోడ్స్ అయితే క్లియర్ చేస్తున్నారండి. ఈ మొత్తం వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ కనిపించేది వచ్చేసి అది రాయపూడి విలేజ్ అనమాట. ఈ పక్కన వెనకమాల బ్యాక్ సైడ్ చూసుకుంటే హైకోర్టు అండి. దాని పక్కన పరంగా ఇలాగైతే లేఅవుట్ రోడ్స్ అనేవి మంచిగా చేస్తున్నారు. ముందు వైపు కూడా 3-4 రోడ్లు అయితే చేశారు, నేను చూపిస్తా అది మీకు. ఇదిగోండి, ఇక్కడ కూడా లేఅవుట్కి రోడ్స్ అనేవి చేశారండి. చూడొచ్చు మీరు లోపల దాకా లేఅవుట్ రోడ్డు అనమాట. ముందు వైపు కూడా ఒక రోడ్డు ఉంది, చూపిస్తా. ఇదిగోండి, ఇలాగా లేఅవుట్స్కి రోడ్లను అయితే మంచిగా నీట్గా చేసుకుంటున్నారు అన్నమాట. ఇదిగోండి, ఇక్కడ కూడా లేఅవుట్ రోడ్డు అనేది చేసుకున్నారండి, అది కూడా చూపిస్తా ఒకసారి మీకు. ఇదిగోండి, ఇక్కడ కూడా ఇలాగైతే చేసుకుంటున్నారండి. ఇది అండి మన హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్ దగ్గర అప్డేట్ అయితే. అలాగే ఈ లేఅవుట్ రోడ్స్ యొక్క పనులు కూడా ఇలా చేస్తున్నారండి, రోడ్స్ అయితే చేస్తున్నారు. మీకు ఈ వీడియో కనుక నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే.